అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన కాకరకాయతో ఒక రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. అదే కాకరకాయతో వెల్లుల్లి కారం అండి. మామూలుగా మనం ఈ కాకరకాయని సైడ్ డిష్గా చేసుకుంటూ ఉంటాం, కానీ ఈ విధంగా రైస్లోకి ఇలా వెల్లుల్లి కారం చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్టోర్ కూడా చేసుకోవచ్చు, లేదు మనం పప్పు, రసం, సాంబార్ అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా తినచ్చు. కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసుకొని. కాబట్టి ఈరోజు మనం ఈ కాకరకాయ వెల్లుల్లి కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. పైన చెక్కు తీయలేదు, అలాగే గింజలు కూడా తీయలేదు. చూడండి, ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఈ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేయాలి. కొద్దిగా రాళ్ళుప్పును వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకుందాము, చాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఒక్క 4-5 నిమిషాలు ఉడకనివ్వాలి లైట్గా ఈ కాకరకాయల్ని. ఇప్పుడు మూత పెడదాము, చూద్దామండి. చూడండి, కాకరకాయ ముక్కలు ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఒక అర్ధం మాత్రమే మనం ఉడికించుకోవాలి ఆ పెరుగు ఆ నీళ్లతోని. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలి. కాకరకాయ ముక్కలు చల్లారిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని వేసేసుకొని కొన్ని కొన్ని ఫ్రై చేసేసుకోవాలి. మరి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, మాకు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక 3-4 సార్లుగా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కాకరకాయ చేదు కాబట్టి లైట్గా చేదు ఉంటుంది కదా, మళ్ళీ ఆ ఆయిల్ వేస్ట్ అవుతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసేసుకొని ఆ మిగిలినవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, నేను కాకరకాయ ముక్కలన్నింటిని కూడా ఫ్రై చేసేసాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. కొద్దిగా రాళ్ళుప్పు వేసుకుందాం. మామూలుగా మనం ముందుగా కాకరకాయలు ఉడికించాం కదా, అప్పుడు కొద్దిగా వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేయాలి.
ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోకి ఒక పెద్ద వెల్లుల్లిపాయని వేయాలి, పొట్టు తీయకుండా వేయాలి. ఇప్పుడు దీన్ని కూడా జస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేయంగా కొద్దిగా నూనె మిగిలిందండి, ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలండి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పోపు దినుసులు వేగిపోయాయి. 2 ఎండుమిరపకాయని తుంచి వేయాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేయాలి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఇందులో కాకరకాయ ముక్కలు వేసేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుందాము. ఇప్పుడు ఒక నిమిషం ఈ ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసేసుకోవాలి. చాలండి. ఇప్పుడు ఇందులో ఈ వెల్లుల్లి కారంని వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి అనేది లైట్గా ఫ్రై అవ్వాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. చాలండి. ఇప్పుడు మనకు కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలుగా మనం పెరుగులో ఉడికించాం కదా, చేదు లైట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పులోకి ఈ వెల్లుల్లి కారంని తీసేసుకుందాము. ఈ ఎండుమిరపకాయని కూడా నంచుకొని తింటే బాగుంటుందండి. ఇక్కడ నేను వేడి వేడి రైస్ పెట్టానండి. ఇప్పుడు కొద్దిగా వేసుకుందాము. మీకు కావాలంటే సైడ్ డిష్గా కూడా తినచ్చండి. పప్పు, రసం, సాంబార్, పచ్చడి అలా చేసుకుంటాం కదా, కానీ ఈ విధంగా మనం రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి కూడా వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. హెల్దీ అనమాట. మనం వెల్లుల్లి ఎక్కువగా వేస్ట్ చేసాము కాబట్టి మీరు ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.